ఈరోజు Sunday కదా, ఎక్కువసేపు పడుకుందాం, లేట్గా నిద్ర లెగుద్దాం అని అనుకున్నాను. ప్రతిరోజు ఎర్లీగానే లెగుస్తున్నాను కదా, ఈ రోజన్నా ఎక్కువసేపు పడుకుందాం అని అనుకున్నాను. ప్రతిరోజు ఆఫ్టర్నూన్ ఖాళీ అనుకోండి, బట్ మనకైతే అప్పుడు నిద్ర పట్టదు. ఓన్లీ నైటే పడుకుంటాను నేను. ఇంకా సరే కదా ఈ రోజన్నా పడుకుందాము అని అలా అనుకున్నానో లేదో, ఇలా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, ఈ రోజు కూడా వర్క్ ఉందని. ఇంకా చేసేదేముంది, ఎప్పుడు లేచేదానికన్నా ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్గా లేచాను. నిన్న నైట్ మా హస్బెండ్ డిన్నర్ చేయలేదు, ఆ రైస్ అయితే అలానే ఉండిపోయింది. అది వేస్ట్ చేయకుండా మసాలాలు వేసి ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. నిన్నైతే ఒక వీడియో పోస్ట్ చేశాను, అందులో ఎటువంటి మసాలాలు కానీ సాసులు కానీ వేయకుండా రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఈ వీడియో కింద లింక్ పెడతాను, చూడండి. ఈ రోజు అయితే టిఫిన్ ఏం చేయలేదు, ఫ్రైడ్ రైసే తినేసాం. ఇంకా లంచ్లోకి అయితే ముద్దపప్పు పెట్టాను. అంటే Sunday కదా, చికెన్ తెచ్చుకుందాం అనుకున్నాం. బట్ Sunday కూడా ఇలా ముద్దపప్పు తినాల్సి వస్తుంది, ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఇలా అవుతుంది. ఇంకా ముద్దపప్పులోకి ఆవకాయ కూడా